హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ మొగలాయి curry అండి. ఎగ్ మొగలాయి కర్రీకి వచ్చేసి నేను ఎగ్స్ వచ్చి ఒక ఏడు తీసుకున్నాను. ఓకే, కుక్ చేసి పెట్టుకున్నాను, బాయిల్ చేశాను, సారీ బాయిల్ చేసి పక్కన పెట్టాను. ఇవి సైడ్ పెడదాము. ఫస్ట్ మనం మసాలా మసాలా మిక్సీ పట్టేసుకుందాము. మసాలా మిక్సీకి వచ్చేసి ఫస్ట్ జార్ తీసుకొని చూడండి, అల్లం వచ్చేసి ఒక మూడు ఇంచు అల్లం తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేశాను, వేస్తాము. తెల్లగడ్డలు వచ్చి ఒక ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటాయండి. ఒక పెద్ద గడ్డ తీసుకున్నాను, ఇట్లా అంత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ వచ్చి ఒక మీడియం సైజ్ తీసుకున్నానండి. మీడియం సైజ్ వచ్చేసి ఒక ఐదు తీసుకున్నాను, ఏడు ఎగ్స్కి సరిపోతుంది. తర్వాత పచ్చి మనం ఇందులో కారం యూజ్ చేయం కదండి, కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయి. కాజు వచ్చి ఒక ఇరవై ఐదు వరకు తీసుకున్నాను, ఇట్లా వేసుకుందాము. పచ్చిమిర్చి చూడండి, నేను కొంచెం పండుగాయలు కొంచెం పచ్చికాయలు తీసుకున్నాను, ఒక పదహైదు తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు కారం ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. ఓకే, ఇందులో మనం కారం అనేది యూజ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి మాత్రమే వేస్తాము. చాలా బాగుంటుందండి, బిర్యానీ రైస్లేకైనా, పులావ్ రైస్కైనా, చపాతీకైనా, పూరీకైనా, దేనికైనా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఇందులో ఫస్ట్ మనము లైట్గా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాం. ఓకే, మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, చూడండి, నేను వాటర్ అయితే యూజ్ చేయలేదు, మెత్త కొట్టేసాను. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్దాం పదండి, ఎలా చేయాలో చూద్దాము. ఓకే అండి, కడాయి పెట్టాను, కడాయి కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఏమేమి వేస్తామో నేను అన్నీ చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ వేయరండి, ఆయిల్ వేయకుండా ఫస్ట్ చూడండి బిర్యానీ ఆకు ఉంది కదా, ఇలా తుంచి వేసేసుకుందాము. తర్వాత చెక్క, జాపత్రి కొంచెం, అలాగే లవంగాలు వచ్చి ఒక ఐదు, నల్ల ఇలాచి వచ్చి ఒకటి, స్టార్ ఫ్లవర్ వచ్చి ఒకటి, తర్వాత మరాఠీ మొక్క, మిరియాలు, అలాగే కొంచెం సాజీరా. బాయ్. ఓకే, ఇవి సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా చూసుకోవాలండి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము.
కొంచెం ఆయిల్ పడుతుందండి. చూసారు కదా మనకి ఇప్పుడు మనకు డ్రైగా ఫ్రై అయ్యాయనుకోండి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఎగ్ మొగలాయి curry సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాము. మసాలా అనేది మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనం మూత పెట్టి వదిలేద్దాము. ఓకే అండి, చూస్తాము. మనకు పచ్చివాసన పోయి మసాలా అంతా మంచిగా ఫ్రై అవ్వాలి, అంతవరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. కొంచెం టైం పడుతుందండి ఇది, ఎందుకంటే మనకు అన్ని పచ్చి మిక్సీ పట్టుకున్నాం కదా, కాబట్టి ఇవంతా పచ్చి వాసన పోవాలి, అందుకని కొంచెం టైం తీసుకుంటాము. ఒక టీ స్పూన్ పసుపు తీసుకున్నాను, ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, ఒక ఒక స్పూన్ వచ్చి గరం మసాలా. ఓకే, అలాగే ఒక స్పూన్ వచ్చేసి మిలి మిరియాల పొడి, ఒకటిన్నర స్పూన్ వచ్చి ధనియాల పొడి. ఇప్పుడు ఇదంతా మనం మంచిగా మిక్స్ చేసుకుందాం. మిరియాల పొడి కంపల్సరీ అండి, మిరియాల పొడి వేస్తేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండి నేను గుప్పెడు ఎందుకు తీసుకొని వేస్తున్నాను.
ఇప్పుడు మనం టేస్ట్ తగినంత సాల్ట్ వేస్తున్నాం. ఇంతవరకు మనం సాల్ట్ వేసుకోలేదు కదా. ఒక స్పూన్ వేస్తున్నాం. ఒక స్పూన్ అంటే స్పూన్ వేయలేదు, ఒక ముక్కాలు స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు మనం పెరుగు వేసుకుందాము. ఓకే, సరే కదండి, మసాలా అంతా మనకు మంచిగా ఫ్రై అయిపోయింది. పచ్చివాసన అనేది లేకోకుండా చూసారా, ఇలాగా రావాలి. ఇప్పుడు మనం కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం. ఆల్రెడీ మనం పెరిగేసాం కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, మనం ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాము. కొంచెం సిమ్లో పెడదాము. అలాగా కొంచెం వాటర్ వేసుకుందాము. ఒక హాఫ్ గ్లాస్ వేస్తున్నానండి, ఎక్కువ కాదు. టేస్టీగా తినాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఆ టైం ఫాలో అయినామంటే అస్సలు హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే టేస్టీ ఫుడ్ తినగలుగుతాం ఫ్యామిలీ మొత్తం. ఓకే అండి, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేస్తున్నాం. చేతి నిండాకు వేస్తున్నాను కొత్తిమీర. అంతా మిక్స్ చేసేస్తాం. చూద్దాము. చూడండి, మనకు మొత్తం కుక్ అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, రెడీ అయిపోయింది అనమాట మన కర్రీ. ఓకే, చాలు. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.